హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel Swathi naya trends. ఇది వచ్చేసి డ్రాఫ్ట్లో ఉందన్నమాట. ఈ వీడియో ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది, అది అలాగే మర్చిపోయినాను. ఇక్కడైతే సంక్రాంతి వ్లాగ్ నేను ఫస్ట్ పార్ట్ పెట్టా అనేది సెకండ్ పార్ట్ అనమాట, కంటిన్యూస్. దీనికోసం ఈ డ్రెస్ డిజైన్ చేశాను అంతే. వెనుక బో ఇంకా హెయిర్ బ్యాండ్ కూడా ఇట్లా బోలాగా చేశాను అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ దీనా నేను కలర్స్ వేస్తా కలర్స్ వేస్తా అని వేస్తుండే. నైట్ వేసాము, బట్ అయినా మళ్ళీ పైన పైన వేస్తున్నారు వీళ్ళిద్దరు కలిసి కలర్స్ మిగిలిపోతే. తినేమో తక్షిత అనమాట, మా ఫ్రెండ్ ఉషా వాళ్ళ పాప. తను రాలే ఉషా, తను మాత్రం వస్తుంది ఎప్పుడు హాలిడేస్కి. దీనా ఇంకా తక్షిత ఇద్దరే బాగా ఆడుతూ ఉంటారనమాట. మార్నింగ్ లేవగానే మా మమ్మీ ఇలా మంచిగా నాటుకోడి చికెన్ ఇంకా గారెలు, అవి ఏమంటారు బొబ్బర్లు ఉంటాయి కదండి, అలసందలు, వాటితో గారెలు చేసింది. నాకు చాలా చాలా ఇష్టం. ఇంకా ఆ రోజు వచ్చేసి నాటుకోడి చికెన్ ఇంకా బగారా రైస్ చేశారు. మా మౌని బగారా రైస్ చాలా బాగా చేస్తుంది, మా తమ్ముడు వాళ్ళ వైఫ్ అనమాట, మా మధ్యలో. ఇక్కడ అరిసెలు చేద్దామని చెప్పేసి మా మమ్మీ బియ్యం పోసి ఇచ్చింది మెరగలేరమని. మా అల్లుడు చూసారు కదా, దాంట్లో ప్రొక్లైన్ పెట్టేసి మంచిగా ఆడుతున్నాడు. నైట్ టైంలో అయితే వ్యూ చాలా బాగుండే.
అయ్యో ఏమైంది దీనకు? ఏమైంది అక్కడ? ఏమైంది? అయిందా? చూడు అక్కడ ఏమైందో. అయ్యయ్యో, ఇట్లాను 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 ఇట్లాను.
ఇక్కడ దీనా ఆడుతూ ఆడుతూ కింద పడితే ఆ మోకాల దగ్గర కొంచెం రెడ్డిష్ అయిందనమాట. దాన్ని ఇంకా డే మొత్తం చూపిస్తూనే ఉన్నాడు. మేము నైట్ టైం వేసాం కదా ముగ్గులు, మార్నింగ్ చూస్తే ఎలా ఉన్నాయో చూసారు కదా, భలే అనిపిస్తాయి అసలు. మార్నింగ్ ఎంత కలర్ఫుల్గా అనిపిస్తాయో. ఇది సెకండ్ డే అనమాట. ఫస్ట్ డే రోజు వేసాము, ఇది సెకండ్ డే. మేము కంటిన్యూస్గా 3 డేస్ వేస్తామన్నమాట. సో ఇంకా నాకు బిఫోర్ మ్యారేజ్ అయితే అసలు మా వదిన వాళ్ళతో ఇంకా కాంపిటీషన్, నాకైతే అందరం కలిసి చాలా చాలా వేస్తుండే ముగ్గులు, బాగా అనిపిస్తుంది.
అమ్మగారు ఆడుందా దానిగా సంక్రాంతి పండుగ రాని రాని సంక్రాంతి పండుగ అమ్మగారి దగ్గరికి రాని. మా సంక్రాంతి పండుగ చెప్పుకో.
విలేజెస్లో అయితే సంక్రాంతి ఇంకొక 3-4 డేస్ ఉందనగానే స్టార్ట్ అయిపోతాయి. గంగిరెద్దుల్ని తీసుకొని రావడము, ఇట్లా అన్ని హౌసెస్ తిరిగేసి ఇట్లా పిండి వంటలు తీసుకోవడం ఇవన్నీ ఉంటాయి. సో నేను కూడా ఆ రోజు అదే చేస్తుండే అనమాట. భలే అనిపిస్తుంది అసలు. మేమైతే చిన్నప్పుడు మస్తు భయపడుతుండే ఇవి వస్తే. సో ఇప్పుడైతే మా అల్లుడు భయపడుతున్నాడు. ఇంకా ఇక్కడ దీనాకి మ్యాగీ చేయడం వచ్చింది. సో తనే మ్యాగీ చేసుకుంది అనమాట. ఇంకా ఇక్కడ తక్షిత, దీనా వీళ్ళందరూ తింటూ ఉన్నారు. ఇక్కడేమో నేను సేమియా పాయసం చేద్దామని చెప్పేసి సేమియా మొత్తం అంతా ఇట్లా రోస్ట్ చేసుకున్న గీలో. ఇక్కడేమో డ్రై ఫ్రూట్స్ అన్నీ మొత్తం అంతా రోస్ట్ చేసుకుంటున్నాను. మనకి సిటీలో కంటే పల్లెటూర్లలో మంచి పాలతోటి మనం పాయసం చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను అదే చేస్తున్నాను. ఇక్కడేమో మా మమ్మీ బియ్యం పిండి పట్టించింది, ఎందుకంటే అది అరిసెలు చేయడం కోసం. ఇంకా ఇవన్నీ కంప్లీట్ అయిపోయాక అరిసెలు స్టార్ట్ చేయాలి. ఇక్కడేమో యమ్మీ యమ్మీ పాయసం కంప్లీట్ అయింది. పాయసం తినేసి ఇంకొకసారి స్నానం చేశాను మళ్ళీ. నాకు వంట అయిపోయాక కూడా మళ్ళీ స్నానం చేస్తుంటే ఫ్రెష్గా అనిపిస్తుంది, లేకపోతే అసలు ఇంకా చాలా స్వెట్టింగ్ అనిపిస్తుంది. ఇంకా కోదాళ్ళు అయితే ఇంకా వేడిగా అనిపిస్తుంది అనమాట. తర్వాత ఆఫ్టర్నూన్ ఇలా శారీ కట్టుకొని కొన్ని ఫొటోస్ అవన్నీ దిగాము. మా తమ్ముడు నేను అందరం కలిసి దిగామన్నమాట. ఇంకా ఈవినింగ్ టైంలో మేమైతే ఇంకా అరిసెలు చేద్దామని ఇంకా ప్రిపేర్ చేస్తుంది మా మమ్మీ. ఇక్కడ నుంచే తీసుకెళ్ళాను నేను బెల్లము, ఒక 2.5 kgs 2 kgs తీసుకెళ్ళాను. బెల్లం కూడా మనం అరిసెలకి మెత్తటి బెల్లం ఉంటుంది కదా, ఇట్లా మంచి కలర్లో మెత్తటి బెల్లము తీసుకోవాలి. గట్టి గట్టిగా ఉన్న బెల్లం తీసుకుంటే అస్సలు బాగుండవు అరిసెలు. సో నేను ఎప్పుడు ఎవ్రీ టైం ఇక్కడ నుంచే తీసుకెళ్తాను డీమార్ట్లో, చాలా బాగుంటుంది. డీమార్ట్లో కూడా చూసి తీసుకోవాలన్నమాట. ఇక్కడ దీనా హెల్ప్ చేస్తుంది మా మమ్మీకి. నాకు అరిసెల పాకం ఎలా పట్టాలి ఏంటి తెలియదు కానీ నేర్చుకోవాలి అని ఇంకా ఈసారి అక్కడే కూర్చొని చూస్తున్నా. ఇది మొత్తం బెల్లం అంతా కరిగించేశారు. మనకి విలేజెస్లో మంచిగా అందరూ అంటే వదినలు, పిన్నులు ఇంకా అందరు కూర్చొని మంచిగా ముచ్చట్లు వేసుకుంటూ ఇట్లా బయట ఇట్లా రాళ్ళతోటి పొయ్యి పెట్టేసి మంచిగా చేస్తుంటారు. ఎవ్రీ టైం మేము ఇట్లానే చేస్తుంటాం. మా ఇంటి వెనుక చాలా ప్లేస్ ఉంటుందన్నమాట. సో ఆ ప్లేస్లో ఇట్లా రాళ్ళతోటి పొయ్యి పెట్టేసి మంచిగా చేస్తున్నాము. మా వదిన వాళ్ళు, మేము, మా మమ్మీ, దీనా, మా ఉష అందరం కలిసి కూర్చొని చేస్తున్నాము. ఇక్కడ పాకం పడుతున్నారు దీనా చూసా. ఇక్కడ బెల్లం పాకం ప్రాసెస్ జరుగుతుందన్నమాట. ఆ పాకం ఎలా రావాలి ఏంటి అనేది మా వదిన ఎక్స్ప్లెయిన్ చేస్తుంది నాకు, ఎలా వస్తుంది ఏంటి మీకు ఎలా తెలుస్తుంది అని అడిగితే చెప్తుంది అనమాట.
ఇంకా పిండి వంటలు చేయడం మొత్తం అంతా అయిపోయిన తర్వాత మేము హైదరాబాద్కి వచ్చేసాము. ఇంకా ఒక 5 డేస్ 6 డేస్ అట్లా ఉండేసి వచ్చేసాము. మా తమ్ముడు వాళ్ళు కూడా వచ్చారు. సో అందరం కలిసి వచ్చేసినాం అనమాట. ఇంకా వచ్చేటప్పుడు మా తమ్ముడు వాళ్ళకి, నాకు, అందరికీ ఇంకా మా మమ్మీ ఏమంటారు మురుకులు ఇంకా అరిసెలు ఇవన్నీ పెట్టి పంపించింది. వచ్చిన తర్వాత ఇట్లా గాలికి పెట్టేసేయి, అలాగే ఉంచితే ఖరాబ్ అవుతాయి అని చెప్పింది. రాగానే ఇట్లా గిన్నెలోకి తీసి పెట్టాను. ఇవైతే మాకు ఆల్మోస్ట్ ఒక 25 డేస్ వరకు అట్లా వస్తాయి అన్నమాట. నాకు అరిసెలు చాలా మెత్తగా ఉంటే అస్సలు ఇష్టం ఉండదు. కొంచెం క్రిస్పీగా అట్లా ఉంటే చాలా ఇష్టం. అట్లాంటివి నేను పిక్ చేసుకొని తింటూ ఉంటాను కూడా. సో ఎంతమందికి ఇట్లా క్రిస్పీగా ఇష్టమో చెప్పండి. సో వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి.